Happy birthday Ramanti.
Thank you, bye bye, thank you.
Hi guys, welcome back to our channel BestiesAntarraBabu. ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ మమ్మీది birthday అనమాట. సో మమ్మీ birthday రోజు మార్నింగ్ food distribute చేసి ఈవినింగ్ birthday సెలబ్రేషన్స్ చేశాము. చాలామంది అంటారు సెలబ్రేషన్స్కి పెట్టే ఖర్చుతో food distribute చేస్తే needypeopleకి ఉంటుంది కదా అని. నేనేం ఫాలో అవుతాను అంటే food distribute needypeopleకి చేస్తే కూడా వెల్, అండ్ వాళ్ళకు కూడా సెలబ్రేషన్ చేస్తే చిన్నప్పటి నుంచి వాళ్ళు మన కోసం చాలా చేసి ఉంటారు. తిని తినక కూడబెట్టిన డబ్బులన్నీ మనకిచ్చి మనల్ని చదివించి ఇవన్నీ చేసి ఉంటారు. వాళ్ళకంటూ ఏం చేసుకొని ఉండరు. కాబట్టి ఈ ఏజ్లో మనకి మనం వాళ్ళకి రిటర్న్ ఇవ్వగలిగేది ఏమన్నా ఉంది అంటే ఇలా చిన్న చిన్న ఆనందాలను ఇవ్వడమే. సో నేను రెండు ఫాలో అవుతాను అనమాట. అందుకే బడ్జెట్ని డివైడ్ చేసి మార్నింగ్ food distribute చేసాము, ఈవినింగ్ ఉన్న బడ్జెట్తో సెలబ్రేషన్ కూడా చేశాను అనమాట. సెలబ్రేషన్ వీడియో నేను ఈ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. food distribution విషయానికి వస్తే ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా చేసాం. మన ఛానల్లో వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేసాము. ఆ కామెంట్స్లో నేను బాగా అబ్జర్వ్ చేసింది, మీరు food distribute చేసి ఛానల్లో పెట్టుకునేది వ్యూస్ కోసమే కదా అని నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి అలానే కనిపిస్తుంది. నేనైతే food distribute చేసింది కూడా ఛానల్లో పెట్టడానికి రీజను, ఈవెన్ మాకు మానిటైజేషన్ అవ్వకుండానే మేము బడ్జెట్ని స్ప్లిట్ చేసి food కూడా ఇద్దాము అనుకున్నాము. అలానే ఈ వీడియో చూసిన వాళ్ళల్లో ఆల్రెడీ మానిటైజేషన్ స్టార్ట్ అయిన వాళ్ళు ఉంటారు, చాలామంది యూట్యూబ్ నార్మల్ పీపుల్ కూడా చూస్తారు. సో వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఓకే ఇది మంచి ఐడియానే కదా, needypeopleకి food ఇస్తే మంచిదే కదా అన్న ఐడియా వచ్చి at least two three members చేసినా ఇలాంటి needypeopleకి food అందుతుంది అని నేనైతే అనుకుంటున్నా. అందుకే పోస్ట్ చేస్తున్నా. నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళు చేస్తూనే ఉండండి, నేను ఇలా food distribute చేస్తూనే ఉంటా అండ్ చేసింది కూడా పోస్ట్ చేస్తూనే ఉంటా. లాస్ట్ టూ టైమ్స్ మేము హాస్పిటల్లో food distribute చేసాము. హాస్పిటల్లో పేషెంట్ పక్కన ఉండేవాళ్ళు కిందకి రావడానికి అలా వాళ్ళకి వీలు ఉండదు కాబట్టి ఆ థాట్తో మేము హాస్పిటల్లో food distribute చేసాము. బట్ ఈసారి రోడ్ సైడ్ ఉండే పీపుల్కి food distribute చేయాలి అనుకున్నాము. సో అందుకే ఇంకా హండ్రెడ్ మెంబర్స్ ఎస్టిమేట్ చేసి చేస్తే అన్ఫార్చునేట్లీ ఒక సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి మాత్రమే food వచ్చిందనమాట. ఆ సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి food ప్యాక్ చేసేసుకొని మేము ఇంకా కార్లో బయలుదేరాము food distribute చేయడానికి రోడ్ సైడ్ వాళ్ళకి. మా అమ్మ birthday రోజు food distribute చేయడం వలన వీళ్ళందరి బ్లెస్సింగ్స్ కూడా మా అమ్మకి ఉంటే చాలా బాగుంటుంది అని నాకు అనిపించింది. అందుకే నేను మమ్మీ birthday రోజు కూడా food distribute చేశాను అనమాట. ఈ రోజుల్లో కన్నతల్లిని చంపేసేవాళ్ళు, అవసరాలు తీరిపోయి పెళ్ళైపోయి వెళ్ళిపోయిన తర్వాత కన్నతల్లిని తిట్టేవాళ్ళు, ఈ వీళ్ళే ఉన్నారు. వీళ్ళతో పాటు ఇలా మంచి వాళ్ళు కూడా డెఫినెట్లీ ఉంటారు. ఇలా ఒక్క ఒక అమ్మాయి ఇలా వాళ్ళ మదర్ని చంపేసింది అని ఇంకా అందరు పిల్లలు ఆడపిల్లలు చెడ్డోళ్ళు అయిపోయారు, ఒక్కళ్ళెవరో తిట్టారు కదా అని అందరు ఆడపిల్లలు అలా తిట్టరు. పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చి చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అవసరం తీరిపోయి అవసరం తీరిపోయిందని బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. టూ కైండ్ ఆఫ్ ఉంటారనమాట. food distribute చేసేటప్పుడు అక్కడ ఓల్డ్ పీపుల్ ఉన్నారు, చాలా చిన్న పిల్లలు ఉన్నారు. కొంతమంది అయితే ఎవరొచ్చి food ఇస్తారా అని వెయిట్ చేస్తున్నాము అని వాళ్ళు అలా చెప్తుంటే నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకొక సైడ్ చాలా బాధగా కూడా అనిపించింది. ఇద్దరు పిల్లలైతే ఇద్దరు పిల్లలు మాత్రమే అక్కడ కూర్చొని ఉన్నారు. మేము ఫుడ్ ఇవ్వగానే వాళ్ళు విషెస్ చెప్తున్నారు బర్త్డే అంటే. వాళ్ళకి ఎవరిదైనా బర్త్డే అయితేనే ఇలా food distribute చేస్తారు అని వాళ్ళ బ్రెయిన్లో అలా రిజిస్టర్ అయిపోయింది. అలా ఫుడ్ ఇవ్వగానే ఎవ్వరు చెప్పలేదు. ఈ సెవెంటీ పీపుల్లో వాళ్ళిద్దరు మాత్రం హ్యాపీ బర్త్డే అని చెప్పారు. అండ్ ఈ food distribution నేను ఒక్కదాన్నే కాదు, నాకు చాలామంది హెల్ప్ చేశారు. కుకింగ్ అయితే మమ్మీ, చిన్నక్క చేశారు. అలానే కటింగ్ నేను, హారిక కలిసి చేసేసాం. అండ్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు నేను, మా తమ్ముడు, సాయి అలానే పండు వెళ్ళిపోయి డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చేసాము. ఇలా చాలామంది హెల్ప్ చేయడం వలన నా పని చాలా అంటే చాలా ఈజీ అయిందనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ డెకరేషన్ స్టార్ట్ చేసి మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసాము. ఆ వీడియోని కూడా మిస్ కాకుండా చూడండి, వీలైనంత త్వరలో పోస్ట్ చేస్తా. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ if మీకు కూడా పాసిబిలిటీ ఉంటే ఎంతో కొంతమంది needypeople కన్నా హెల్ప్ చేస్తారని కోరుకుంటూ
తిను.
Happy birthday.
ఆ?
Happy birthday.
Thank you. Happy birthday Rama aunty అని చెప్పు.
Happy birthday Ramanti.
Thank you, bye bye, thank you.